హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఎండాకాలంలో మనకు ఎక్కువగా పూలు కనిపించేటివి ఏంటో చెప్పండి. మీకు అందరికీ తెలిసిందే, మల్లెపూలు ఇంకా కనకాంబరాలు. ఈ రెండు ఎక్కువగా పూస్తూ ఉంటాయి ఎండాకాలంలో. ఇంకా మా ఇంట్లో మల్లి చెట్టు ఉంది కదా, ఈ మధ్యనే మేము కూడా మొత్తం దూసి, అంటే కింద పడిపోయి ఉంటే చెట్టు, అదేనండి వానకి పైకి ఎక్కి కట్టామన్నమాట. పైకి లాగి కట్టాము నేను అత్తమ్మ. మాకు 1 వీక్ నుంచి పూలు పూస్తున్నాయి. నేను నిన్న సాయంత్రం ఏంటంటే వీడియో తీశాను, అంటే మొగ్గగా ఉన్నప్పుడు. తర్వాత పొద్దున్న లేసి కూడా వీడియో తీశాను, అంటే విచ్చుకుంటాయి కదా. చూసారా ఎన్ని పూలు ఉన్నాయో, గిన్నె నిండా వస్తాయన్నమాట. మా అత్తమ్మ చక్కగా అయితే కట్టి దేవుడికి పెడతారు, అలాగే మేము కూడా పెట్టుకుంటుంటాము. మల్లెపూలు అంటేనే మన ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుందో కదా, అసలు మిద్ది మీదకి వెళ్తే ఎంత మంచి స్మెల్ వస్తుందో. అంటే అదొక అంటే హ్యాపీనెస్ అనమాట, సంతోషంగా ఉంటుంది. మన ఇంట్లో మల్లె చెట్టు ఉంది, మల్లెపూలు చక్కగా పూస్తున్నాయని. చూసారా ఎంత బాగుందో. అలా మీకు పలచగా కనిపిస్తున్న చాలా ఉన్నాయి. మీ ఇంట్లో మల్లె చెట్టు ఉంటే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.